బెంగళూరులో జరిగిన బాడీ బిల్డింగ్ సౌత్ ఇండియా కాంపిటీషన్లో రాయదుర్గం పట్టణానికి చెందిన దస్తగిరి ఉత్తమ ప్రతిభ కనబరిచారు. మూడో స్థానంలో నిలిచి మెడల్ సాధించాడు. ఆదివారం ఉదయం నుండి సాయంత్రం వరకు జరిగిన ఈ ఈవెంట్లో ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు సహా దక్షిణాది రాష్ట్రాల నుండి సుమారు అరవై మంది బాడీ బిల్డర్స్ ఈ ఈవెంట్లో పాల్గొనగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి పాల్గొన్న ఏకైక అభ్యర్థి దస్తగిరి కావడం విశేషం. ఈ విజయంతో మారుమూల ప్రాంతమైన రాయదుర్గం నుండి మిస్టర్ ఇండియా ఈవెంట్లో పాల్గొనే అరుదైన అవకాశాన్ని దస్తగిరి దక్కించుకున్నాడు.
Hands around each other's shoulders, dude. A big round of applause, please, for the contestants of the Dakshin Bharat Shresth Men's Physique Group two.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.